మనసుతో స్పందించి, ఏంటి మాంకాళి మరి ఇలా జరిగిందంటని ఆయనే నాకు ఫోన్ చేశారండి. నిన్న ఇల్లు ఫైర్ అయిందంట, మరి మన వంతుగా వాళ్ళకి నువ్వే చెప్పు మాంకాళి ఏం చేద్దామనంటే బియ్యమును మరి కిరాణా ఖర్చులు అయ్యి ఇస్తే బాగుంటుందని అన్నాను. అంటే అలా కాదు మాంకాళి, బియ్యము కిరాణా ఖర్చులే కాదు, మనం అమౌంట్ కూడా ఇద్దాము, ఏం పోతుందయ్యా మనకి, మనకు ప్రజలు సేవ చేయడానికి వచ్చాము, మనకు పదవులు అక్కర్లేదు, జనానికి లేబర్ కాబట్టి ఏదో కొంచెం సహాయం చేద్దాము, రాజకీయాలకు అతీతంగా వాళ్ళని ఆదుకోవటం మన తక్షణ కర్తవ్యము అని ఆయనే మంచి మనసుతో స్పందించారు. స్పందించి సరే మధ్యాహ్న కాల సమయంలోనూ కిరాణా పట్టి ఒక 25 కేజీలు రైసు తీసుకుని వాళ్ళ ఇంటికి బయలుదేరినప్పుడు అదే సమయంలో మరి ఉండి వైయస్సార్ సిపి నాయకులు మరి గలావిల్లి ధనంజయ్ గారు ఆయన కూడా వచ్చి ఆయన చేతుల మీదుగా వాళ్ళకి 2000 ఆర్థిక సహాయము మరి అందించి, వారు మీకు గవర్నమెంట్ నుంచి ఏదన్నా రావాల్సిన ఉంటే తక్షణం మరి అన్నీ రప్పిస్తామని కృష్ణ గారు అలాగే పివిఆర్ ఆంజనేయరాజు గారు ధనంజయ్ గారి సమక్షంలో చెప్పారు. మరి వాళ్ళకి ఎవరైనా సహాయము చెయ్యాలని అనుకుంటే తప్పనిసరిగా వాళ్ళు చిన్న గృహం నిర్మించుకోవాలి. ఆ గృహానికి ఎవరైనా ఆధారం కావాలి కాబట్టి దాతలు ఎవరైనా స్పందించి కొద్దో గొప్ప సహాయం చేస్తే వాళ్ళకి చిన్న గృహం కూడా మరి ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ మంచి మనసుతో ఆలోచించి ఆ కుటుంబానికి కొంచెం సహాయం చేయాలని నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అలాగే మరి కృష్ణ గారు, పివిఆర్ ఆంజనేయరాజు గారు ఈ ఒక్క విషయంలోనే కాదు, గతంలో మరి వర్షాలు వచ్చి ఆ పక్కంతా కాలువరంతా మునిగిపోయినప్పుడు మరి 2-3 సార్లు వాళ్ళకి కిరాణా ఖర్చులు, రైసు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి మా క్రిస్టియన్ పేట తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మంచి మనసుతోటి స్పందించేవాళ్ళు మరి భగవంతునితో సమానమని అందరూ అంటూ ఉంటారు. కాబట్టి వారు మంచి ఆరోగ్యంతో ఆయురారోగ్యాలతోటి మరి జీవించాలని వారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. నమస్కారం అండి. నిన్నటి కాలంలో మరి బుధవారం సాయంత్రం 4 గంటలకి మన ఎంపీటీసీ గారు, మనకి ఎంపీటీసీ క్యాండిడేట్ గారు పివిఆర్కి ఆంజనేయరాజు గారు, అలాగే దాసరి కృష్ణ గారు కూడా మరి వాండ్రం గ్రామంలో క్రిస్టియన్పేటకు వచ్చారండి. నిన్న ఉదయకాలంలోనూ మరి గోనమండ పెద్దమ్మ గారి ఇల్లు మరి ప్రమాదవశాత్తు అది కాలిపోవటం జరిగింది. కాలిపోతే తక్షణమే మరి జనమంతా స్పందించి దాన్ని ఆర్పడం జరిగిందండి. అయితే ఆ ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు, ఒక ముసలమ్మ, వాళ్ళకి ఒక ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు, చంటి పిల్లలు అండి. చంటి పిల్లలతోటి సంసారం చేస్తున్నారు. ఇప్పటికే అది మట్టిల్లు, చాలా ఇబ్బందుల మధ్య వాళ్ళు జీవిస్తున్నారు ఆ ఇంట్లోనూ. అయితే వాళ్ళకి ఉండి చిన్న గూడు కూడా మరి ప్రమాదవశాత్తు పోయింది. మరి కట్టు బట్టలు కూడా లేకుండా వాళ్ళు మరి బయట వరండాలోనే ఉంటున్నారండి. అయితే నిన్న సాయంకాలంలో
నిన్న దినాన్ని కాలిపోయిన ఇల్లు ఇదేనండి.
నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు, ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు.